కంచిపట్టు చీరల సామ్రాజ్యం తెలుగు ప్రజల షాపింగ్ ప్రపంచం వారాహి సిల్క్స్ కూకట్పల్లిలో ఏప్రిల్ నాలుగున గొప్ప ప్రారంభం.
భారీ భూకంపాలతో మయన్మార్ అతలాకుతలమైంది. వేలాది మంది మృత్యువాత పడ్డారు. మయన్మార్లోని మాండలీ నగరంలో అత్యధికంగా ప్రాణనష్టం జరిగింది. ఈ క్రమంలో మయన్మార్కు భారత్ ఆపన్నహస్తం అందించింది. ప్రధాని నరేంద్ర మోదీ ఆదేశాల మేరకు దాదాపు పదిహేను టన్నుల సహాయ సామాగ్రి అక్కడకు పంపింది. భారత వాయుసేనకు చెందిన సి వన్ థర్టీ జే ప్రత్యేక విమానం హిండన్ ఎయిర్పోర్ట్ స్టేషన్ నుండి బయలుదేరి వెళ్ళింది. మయన్మార్, థాయిలాండ్ దేశాలను శుక్రవారం రెండు అత్యంత శక్తివంతమైన భూకంపాలు కుదిపేసిన విషయం తెలిసిందే. నిమిషాల వ్యవధిలోనే చోటు చేసుకున్న ఈ భూ ప్రకంపనలతో రెండు దేశాలు వణికిపోయాయి. రోడ్లు, వంతెనలు, ఎయిర్పోర్టులు దెబ్బతిన్నాయి. అనేక భవనాలు నేలమట్టమయ్యాయి. ఈ విపత్తులో భారీగా ప్రాణ ఆస్తి నష్టం సంభవించింది. ఈ నేపథ్యంలో ప్రకృతి ప్రకోపానికి తీవ్రంగా నష్టపోయిన మయన్మార్, థాయిలాండ్ను ఆదుకునేందుకు ప్రపంచ దేశాలు ముందుకు వచ్చాయి. ఈ విపత్తులో పూర్తిగా దెబ్బతిన్న మయన్మార్కు భారత్ ఆపన్న హస్తం అందించింది. ఈ విపత్తులో పూర్తిగా దెబ్బతిన్న మయన్మార్కు భారత్ దాదాపు పదిహేను టన్నుల సహాయ సామాగ్రిని సైనిక రవాణా విమానంలో పంపింది. ఆపరేషన్ బ్రహ్మ కింద భారత వైమానిక దళానికి చెందిన సి వన్ థర్టీ జే విమానం సహాయక సామాగ్రితో హిండన్ వైమానిక దళ కేంద్రం నుంచి మయన్మార్కు బయలుదేరినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. ఇందులో టెంట్లు, దుప్పట్లు, స్లీపింగ్ బ్యాగులు, జనరేటర్లు, ఆహార ప్యాకెట్లు, నీటి శుద్ధి పరికరాలు, సౌర దీపాలు, అవసరమైన మందులు పంపుతున్నట్లు సదరు వర్గాలు పేర్కొన్నాయి. భారత్తో పాటు అమెరికా, ఇండోనేషియా, చైనా కూడా అవసరమైన సాయం అందిస్తామని ప్రకటించాయి. అలాగే సహాయక చర్యలలో పాల్గొనేందుకు భారత్ నుంచి ఎనభై మంది ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని మయన్మార్కు పంపించినట్లుగా సమాచారం. ఇప్పటికే ఆపరేషన్ బ్రహ్మ కింద పన్నెండు టన్నుల సహాయ సామాగ్రి మయన్మార్కు పంపించింది. తాజాగా మరో రెండు ఐఏఎఫ్ విమానాల ద్వారా సామాగ్రిని పంపించేందుకు రెడీగా ఉన్నాయి. మరోవైపు ఈ విపత్తులో మరణించిన వారి సంఖ్య అంతకంతకు పెరుగుతుంది. తాజా సమాచారం ప్రకారం రెండు దేశాలలో మరణాల సంఖ్య వెయ్యి దాటింది. మయన్మార్లో కనీసం వెయ్యి రెండు మంది మరణించినట్లు మయన్మార్ మిలిటరీ అధికారులు ఒక ప్రకటనలో వెల్లడించారు. మరో రెండు వేల మూడు వందల డెబ్బై మంది గాయపడినట్లుగా పేర్కొన్నారు. శిథిలాల కింద వందలాది మంది చిక్కుకున్నట్లుగా తెలిపారు. ప్రస్తుతం ప్రభావిత ప్రాంతాలలో సహాయ చర్యలు కొనసాగిస్తున్నట్లుగా వెల్లడించారు. దీంతో మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ఇదిలా ఉండగా బ్యాంకాక్లో పది మంది మరణించగా ఓ భారీ భవంతి కూలిన ఘటనలో దాదాపు వంద మంది నిర్మాణ కార్మికులు గల్లంతయ్యారు. అయితే రెండు దేశాలలో మరణాల సంఖ్య పదివేలు దాటే అవకాశం ఉన్నదని అమెరికా ఏజెన్సీ అంచనా వేసింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.